హలో అండి, welcome to Neelaveni handlooms. Neelaveni హ్యాండ్లూమ్స్లో కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. టూ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అనేది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. శారీ మొత్తం మీకు ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి వన్ ఫిఫ్టీ బోర్డర్ అండి. అండ్ రుద్రాక్ష డిజైన్ అయితే వస్తుందన్నమాట ఈ విధంగా. సో మనకి బాడీ మొత్తం జరీ లైన్స్ అయితే వస్తాయండి. ఈ విధంగా సిల్వర్ జరీ అయితే వేయించాము. ఇది వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ అనేది. సో మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను శారీ అనేది. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది శారీ మొత్తం ఇదండి, చాలా బాగుంది చూడండి. అండ్ మనకి సంపంగి ఎల్లో కాంబినేషన్లో మనకి బ్లౌజు పళ్ళు అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇది పళ్ళు అండి. సో పళ్ళు ఈ విధంగా లైన్స్ అయితే వస్తాయి అనమాట. జరీ లైన్స్ అయితే వస్తాయి. సింపుల్గా ఉంటుందండి మంగళగిరి పళ్ళు అనేది, రిచ్గా అయితే ఉండదు అనమాట. సో మీరు వీడియో ఒక్కసారి వివరంగా చూసి మీరు బుక్ చేసుకోండి, ఎవరు బుక్ చేసుకున్నా కూడా. సో బ్లౌజ్ వచ్చేసరికి వన్ మీటర్ ఉంటుందండి కంపల్సరీగా. సో శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా బాగుందండి. అండ్ వైన్ కలర్ అనమాట ఇది వచ్చేసరికి. సో ఈ ఈ కలర్ అనేది అవైలబుల్గా ఉన్నాయి శారీస్ అనేది. సో నేను ఇంకొకటి గ్రీన్లో చూపిస్తానండి. ఇప్పుడు ఆమె చూసావా రిచ్. సో గ్రీన్లో అండ్ డార్క్ గ్రీన్ అండి ఇది వచ్చేసరికి. సో ఇది గ్రీన్ అనమాట. బాడీ మొత్తం ఇలా సిల్వర్ జరీ లైన్స్ అయితే వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ పళ్ళు అనమాట, కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు వచ్చేస్తుంది. సో ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో మీకు నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ మంగళగిరి పళ్ళు అనేది రిచ్గా అయితే ఉండదండి, సింపుల్గా ఉంటుంది. సో వివరంగా మీరు <clears throat> video చూసి బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. సో బోర్డర్ అయితే చూడండి, మనకి పైన వచ్చేసరికి వన్ ఫిఫ్టీ బోర్డర్ అయితే వస్తుంది. ఈ విధంగా చిన్న బోర్డర్ వస్తుంది అనమాట. మన కిందకు వచ్చేసరికి వన్ ఫిఫ్టీ బోర్డర్ అయితే వస్తుంది. సో ఇలా టెంపుల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. అండ్ ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అయితే వస్తాయి అనమాట. సో టూ కలర్స్ కూడా పక్క పక్కన పెడతాను. సో ఈ టూ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వైన్ కలర్ అయితే చాలా బాగుంది అండ్ గ్రీన్ కూడా బాగుంది అనమాట. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో ఉన్నాయన్నమాట. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. సో బాయ్ అండి.